నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎవరైతే డబ్బు సంపాదన రోజు రోజుకి పెరగాలి, డబ్బు పెరగాలి, కోటీసులు కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో తప్పకుండా మీ యొక్క సంపాదన రోజు రోజుకి పెరగడానికి ఈ నవరాత్రుల సమయంలో చేసుకుని శక్తివంతమైన పరిహారాలను చెప్తానండి. ఈ పరిహారాలు అయితే చాలా శక్తివంతమైనవి. ఈ నవరాత్రుల్లో వచ్చే తొమ్మిది రోజులు మనకి చాలా శక్తివంతమైనవి. ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మన మీద ఉండి డబ్బు, ఐశ్వర్యం, ఆరోగ్యం, సమస్త కోరికలు నెరవేరుతాయి. ఈ తొమ్మిది రోజుల పాటు ఎవరైతే చేస్తారో కోటేశ్వరులు అవ్వడానికి, డబ్బు సంపాదించడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. అయితే పరిహారాన్ని చేసేటప్పుడు నమ్మకంతోనూ విశ్వాసంతోనూ చేయాలి. ఇక్కడ చెప్పుకునే పరిహారాలు అనేటివి చాలా సింపుల్గా ఉంటాయండి. కానీ ఆ పదార్థాల్లో దాగి ఉన్న శక్తిని మనం తీసుకొని ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో చేస్తే అధిక రెట్ల ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఆ పరిహారాలు అంటూ తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. వీడియో చూసేవారు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ యొక్క లైక్ వల్ల ఈ వీడియో పది మందికి రీచ్ అవుతుంది. నవరాత్రుల్లో చేసుకునే పరిహారం కాబట్టి ఈ పరిహారం మీ వరకు చేసుకుని నాకు మాత్రమే ఉపయోగపడితే చాలన్న భావన కాకుండా పది మందికి హెల్ప్ చేసేలా ఒక సహృదయ భావంతో లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి వెళ్ళేటప్పుడు. ఇక కొత్త వారు ఎవరైనా వచ్చి చూస్తుంటే ఈ నవరాత్రుల్లో చేయవలసిన పరిహారాల గురించి చాలా వరకు చెప్పుకోవడం జరిగిందండి. పూజా విధానము, ఇంకా అఖండ దీపారాధన ఇలాంటి విషయాల గురించి కూడా చెప్పాను. ఇంకాను అనేక రకాలైన సమస్యల గురించి కూడా అడుగుతున్నారు కదా, మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి మీ సమస్యకు తగ్గ పరిహారాన్ని ఎంచుకొని చేయండి. ఆ వచ్చిన మార్పుల్ని ఫలితాలను అయితే నాతో తప్పకుండా షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి ఉపయోగపడే వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోని అయితే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఈ navaratrulu అంటే ఈ తొమ్మిది రోజులు చాలా విశేషమైన శక్తి కలిగిన రోజులు కాబట్టి మనం ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మార్పులు కనపడతాయండి. ఇక మొదటి పరిహారం చూద్దాము. అందులో భాగంగా ఈ తొమ్మిది రోజుల పాటు ఆంజనేయ స్వామివారి యొక్క పూజలో తమలపాకు, ఒక రెండు లవంగాలు, ఒక రెండు యాలకులను దాంట్లో పెట్టి కిళ్ళీని మనం ఏ రకంగా చుడతామో ఆ రకంగా మీరు చేసి ఆ తమలపాకును మీకు దగ్గరలో ఎక్కడైనా ఆంజనేయ స్వామివారి యొక్క గుడి ఉంటే కనుక అక్కడికి వెళ్ళి ఆయనకి సమర్పించండి. ఈ రకంగా మీరు తొమ్మిది రోజుల పాటు చేయండి. ఖచ్చితంగా ధనం రావడానికి అవకాశాలు వస్తాయి. ఒక తమలపాకు, రెండు యాలకులు, రెండు లవంగాలు వేసి చుట్టి స్వామివారికి సమర్పించండి. చాలా మంచి ఫలితం వస్తుందండి. ఇది మొదటి పరిహారం. కుదిరితే కనుక తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. తర్వాత రెండో పరిహారం చూద్దాము. ఈ నవరాత్రుల్లో అఖండ దీపారాధన చేసిన వారు ఆ అఖండ దీపంలో మీరు ఒక నాలుగు లవంగాలు వేసి దీపారాధన చేయండి. ఆ రకంగా చేయడం వల్ల మీకు శక్తి సామర్థ్యాలతో పాటు అధికంగా ధనం రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఒకవేళ అఖండ దీపారాధన చేయలేని వారు ప్రతిరోజు ఈ నవరాత్రులు దీపారాధన చేస్తూనే ఉంటారు కదండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఆవు నూనెతో కానీ మీరు దీపారాధన చేసుకుని దానిలో ప్రతిరోజు ఒక నాలుగు పువ్వుల లవంగాలు వేయండి. ప్రతిరోజు చేస్తూ ఉండండి. లేదా మొదటి రోజు నుంచి అఖండ దీపారాధన పెట్టినప్పుడు చెప్పిన విధంగానే చేయండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న ధన సంపాదన విషయం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా మీరు తొమ్మిది రోజుల పాటు కంటిన్యూగా ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక పూట నాలుగు లవంగాలను దీపారాధనలో వేసి దీపారాధన చేయండి. తర్వాత మరొక పరిహారం చూద్దామండి. ఈ నవరాత్రుల్లో డ్రై ఫ్రూట్స్ ఒక ఐదు రకాలు తీసుకోండి. అంటే అవి ఏంటంటే బాదం పప్పు, జీడిపప్పు, ఆక్రోటు, ఎండు ఖర్జూరాలు, పిస్తా ఇలాంటివి ఉంటాయి కదండి. ఏవైతే డ్రై ఫ్రూట్స్ మీకు అందుబాటులో ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒక ఎర్రటి క్లాత్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టండి. ఈ రకంగా మీరు దేవాలయంలో చేయొచ్చు, ఇంట్లో కూడా ఎక్కడైనా చేయొచ్చు. దీనివల్ల అమ్మవారి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఐశ్వర్యాన్ని, ధనాన్ని సిద్ధింపచేస్తుంది ఈ పరిహారం. ఆ పెట్టిన డ్రై ఫ్రూట్స్ ప్రసాదాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోవాలి. ఈ రకంగా మీరు తొమ్మిది రోజుల పాటు చేయొచ్చు. ఈ తొమ్మిది రోజుల పాటు కొత్త క్లాత్ అనేది అవసరం లేదండి. మొదటి రోజు మీరు ఏదైతే పెట్టారో ఆ క్లాత్ని ఈ తొమ్మిది రోజుల పాటు మీరు వాడుకోవచ్చు. ఇక చివరి రోజున ఇక తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఈ పరిహారం అనమాట. కుదిరితే కనుక తప్పకుండా చేయండి. తర్వాత మరొక పరిహారం చూద్దామండి. దేవాలయం దగ్గర కాషాయ రంగు బట్టలు అనేవి అమ్ముతారండి. చాలామంది నవరాత్రుల సమయంలో గుళ్ళో ఎక్కడైతే నా అమ్మవారి దేవాలయాలు ఉంటాయో అక్కడ ఎర్రటి జెండాలు, పతాకాలు అమ్మవారి గుళ్ళో ఇస్తూ ఉంటారు. చాలా వరకు టెంపుల్లో మీరు చూసే ఉంటారు. మీ ఊర్లో అమ్మవారి గుడిలో ఖచ్చితంగా జెండా అనేది ఇవ్వండి. మీరు ఒక్కరోజైనా సరే పతాకం జెండా ఇవ్వండి. ఆ రకంగా చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇక ఆ తర్వాత మరొక పరిష్కారం చూద్దామండి. ఒక తమలపాకు తీసుకోండి. దానిలో ఒక వక్క పెట్టండి. దానితో పాటు కొంచెం చిల్లర డబ్బులు పెట్టండి, కొంత చిల్లర డబ్బులు పెట్టండి, ఎంతైనా పెట్టండి, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అలా తమలపాకులో డబ్బులు పెట్టి అమ్మవారికి సమర్పించండి. ఇలా ప్రతిరోజు అమ్మవారికి సమర్పిస్తూ ఉండండి. ఈ రకంగా మీరు గుళ్ళో చేయొచ్చు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి చేసుకోండి. ఇలా చేయడం వల్ల ధనద్వారాలు తెరుచుకుంటాయి. అమ్మవారి అనుగ్రహంతో ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. మరి ఆ ఒక్కని తమలపాకుని ఆ చిల్లర కాయిన్స్ని ఏం చేయాలంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా ఎవరైతే అమ్మవారి దగ్గర డబ్బులు పెట్టారో వాటిని మీకు దగ్గరలో దేవాలయం గుడి హుండీలో వేసేయండి. అంటే ఆ ఒక్కని తమలపాకుని ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. డబ్బులనైతే దేవాలయం హుండీలో వేయండి, లేదా ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఈ రకంగా మీరు ప్రతిరోజు చేసుకోవచ్చు. లేదా ఈ తొమ్మిది రోజుల్లో ఏదో ఒక రోజు చేసినా సరిపోతుందండి. ఇది చాలా మంచి పరిహారం. తర్వాత మరొక పరిహారం చూద్దామండి. ఇప్పుడు చెప్పుకున్న పరిహారాల నుంచి కుదిరితే ఏదో ఒక పరిహారాన్ని తప్పకుండా చేయండి. అన్నీ కుదిరితే అన్నీ చేసుకోవచ్చండి. ఇక ఆ తర్వాత పరిహారం మాటకెళ్తే ఒక ఏడు యాలకులు తీసుకోండి. ఒక చిన్న ప్లేట్లో పెట్టండి వాటిని. అలానే పటికి బెల్లం ముక్కలను కూడా పెట్టండి. పెట్టి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. ఇక పెట్టిన తర్వాత నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా మీ మనసులో కోరుకున్న ధనద్వారాలు తెరుచుకుంటాయి. డబ్బు రావాలని మనసులో కోరుకోండి, నమ్మకంతో చేయండి పని. ఈ పరిహారాలన్నీ కుదిరితే అన్నీ చేయండి, లేదా కనీసం ఒక్కటైనా సరే ప్రయత్నించడానికి చూడండి.
ఈ తొమ్మిది రోజుల పాటు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ఐశ్వర్యాన్ని బాగా పెంచుతుంది. ఈ రకంగా మీరు ప్రతిరోజు యాలకుల్ని పటిక బెల్లం ముక్కలు పెడుతూ ఉండండి. ఇక తర్వాత మరొక పరిహారం చూద్దామండి. మనకు మార్కెట్లో కానీ లేదా దేవాలయం దగ్గర ఇంకా సూపర్ మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారండి వీటిని. వీటిని మకాని అంటారు. తామర గింజల్లో ఉన్న పప్పుతో తయారు చేస్తారు వీటిని. వీటిని పాయసము ఇంకా అనేక రకాల నైవేద్యాల విషయాల్లో వాడుతూ ఉంటారు. వీటిని ప్లేట్లో పెట్టండి. లెక్కంటూ లేదండి, ఎన్నైనా పెట్టండి ఆ మకానీని. అలా ప్లేట్లో పెట్టి ఆ తామర గింజల పప్పుతో పాటు చిల్లర డబ్బులను కూడా ఒక చే ఆ ప్లేట్లో పెట్టి అమ్మవారి ఎదురుగుండా పెట్టండి. మీరు ఏ రకంగా పూజ చేసుకుంటారో అదే రకంగా పూజ చేసుకోండి, నమస్కారం చేసుకోండి, మీ కోరికలు కోరుకోండి. ఇలా పెట్టిన తర్వాత రోజున ఆ చిల్లర డబ్బుల్ని ఆ మకానీని పేద పిల్లలకు దానంగా ఇవ్వండి. లేదంటే దేవాలయం దగ్గర కూడా ఇచ్చుకోవచ్చు. ఈ పరిహారం చాలా మంచి పరిహారం అండి, కుదిరితే చేయండి. అలానే మరొక పరిహారం చూద్దాము. పది సంవత్సరాల లోపున్న ఆడపిల్లలకు ఒక ఎర్రటి క్లాత్లో ఒక రూపాయి బిళ్ళను కానీ ఎంతో కొంత మీకు తోచినంత డబ్బులు పెట్టి ఎర్రటి బట్టతో కట్టి దానిని పరుసులో పెట్టి పిల్లలకు దానంగా ఇవ్వండి. ఒకవేళ పరుసులో పెట్టి ఇవ్వలేని వారు ఎరుపు రంగు క్లాత్ని తీసుకొని దాంట్లో డబ్బులు పెట్టి పిల్లలకి ఇచ్చుకోవచ్చు. పది సంవత్సరాల లోపు ఆడపిల్లలు అమ్మవారి స్వరూపంగా ఉంటారు కాబట్టి మీ ఓపికను బట్టి పంచిపెట్టండి. ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఓపెన్ అవుతుందండి. సరే, మరొక పరిహారం కూడా చూద్దామండి. ఈ నవరాత్రుల సమయంలో వెండితో కానీ బంగారంతో కానీ పంచలోహాలతో తయారు చేసిన గంట కానీ లేదా తొండమిత్ర ఏనుగు బొమ్మను కానీ ఓం గుర్తు కానీ స్వస్తిక్ కానీ శ్రీ యంత్రం కానీ కలశం కానీ దక్షిణావృత శంఖం కానీ తామర పూసలు కానీ తామర పువ్వులు ఇంకా శ్రీ యంత్రము త్రిశూలము ఇలాంటి దైవిక వస్తువులు తెచ్చి అమ్మవారి ముందు పెట్టాలండి పూజలో. ఈ నవరాత్రుల సమయంలో తప్పకుండా పెట్టండి. తొమ్మిది రోజుల పాటు అమ్మవారి ముందు పెట్టండి. ఆ రకంగా అమ్మవారి ముందు ఉంచి మీరు ప్రతిరోజు అమ్మవారికి పూజని ఏ రకంగా చేసుకుంటారో అదే రకంగా చేసుకోండి. ఈ తొమ్మిది రోజుల పాటు మీరు పెట్టిన వస్తువులు అక్కడే ఉంచండి. ఇక ఆఖరి రోజున వాటన్నిటిని కూడా తీసి పన్నీర్లో శుభ్రం చేసి ఒక కొత్త ఎర్రటి వస్త్రంలో ఆ వస్తువులన్నింటినీ కూడా పెట్టి మీరు ఎక్కడైతే డబ్బు దాచుకుంటారో ఆ ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయడం వల్ల ధనం రోజు రోజుకి వృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా ధన ద్వారాలు ఓపెన్ అవుతాయండి. ఇక్కడ నేను చెప్పిన ఆ వస్తువులను ఖచ్చితంగా కొనాలనేం లేదండి. మీ ఓపికను బట్టి కనీసం ఒక్కటైనా సరే తెచ్చి పెట్టుకోండి. అది కూడా ఈ నవరాత్రుల సమయంలో కొని తెచ్చుకోవడం వల్ల విశేషమైన సంపద వృద్ధి కలుగుతుంది. అలానే ప్రతిరోజు సాయంత్రం కానీ ఉదయం కానీ పూజలో అమ్మవారి నామాన్ని ఓం దుర్గాయ నమః అని మననం చేస్తూ ఉండండి. మీరు ఎంతగా చేస్తారో మీ కోరికలు అంత బాగా నెరవేరుతాయి. స్తోత్రనామావళి చేసుకోవచ్చు, శతనామావళి ఏదైనా చేయించండి. కాబట్టి తొమ్మిది రోజులు కనుక మీరు పూర్తిగా ఆరాధించినట్లయితే సమస్త కోరికలు నెరవేరుతాయి. చాలా మంచి పరిహారాలండి ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా. మీకు ఏది వీలవుతుందో దాన్ని చేయండి. అన్నీ చేస్తారా? అన్నీ చేయండి. మరి ఇప్పుడు చెప్పిన వాటిల్లో నుంచి మీరు మీకు మరి ఇప్పుడు చెప్పిన వాటిల్లో నుంచి మీకు ఏది కుదురుతుంది, ఏది చేయబోతున్నారు అన్నది కూడా కింద రాసి చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ పరిహారాలన్నీ కూడా మీకు ఉపయోగపడ్డాయని నేను భావిస్తున్నాను. ఉపయోగపడినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.